ఈ నలభై రెండు శాతం బిల్లుకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదముద్ర పొందిందో దాన్ని కేంద్రానికి పంపి ఊరుకుంటే అయ్యేది కాదు. కాబట్టి మీరు ఒక అఖిలపక్షాన్ని తొందరలో పెట్టి మీరు ఢిల్లీ స్థాయిలో ఉండి దాన్ని అమలు చేయించుకోవాలని మేము బీసీ సమాజాలు కోరుతున్నాం. రేపు ఒకటే, మనం పార్టీలకు అతీతంగా మనందరం ఐకమత్యం అయినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనకు బీసీల రాజ్యాధికారం వస్తుంది, బీసీల అధికారం అనుభవించడానికి అవకాశం ఉంటుంది. మనం చూస్తున్నాం మిగతా అగ్రవర్ణ ఆధిపత్య కులాల వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళకు నిలబెడితే మాత్రం వాళ్ళ ఐక్యతతో అందరూ ఏకమవుతారు. మనం మాత్రం దానికి దూరం అవుతున్నాం. ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి మనం జెండాలు మోసే కార్యక్రమంలో ఉన్నాం తప్ప మనం ప్రత్యక్షంగా రాజకీయం అనుభవించాలనే ఆలోచనలు మనకు రావట్లేదు. మన తాతల నుంచి తండ్రుల నుంచి చూస్తున్నాం, ఒక తరం ఇప్పటికే ఒక తరం మనం లాస్ అయినాం. ఇప్పుడు కనుక మనం మేల్కోకపోతే మన ఓటు మనం వేసుకొని మనకు మన బీసీ బిడ్డను గెలిపించుకొని రేపు రాజ్యాధికార దిశగా అడుగులు వేయకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంకో తరం మనం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఈరోజు ఏలుతున్నాయి కాబట్టి వాళ్ళు బీసీలను ఏ పోషణ కూడా వీళ్ళను ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఎదగాలని మాత్రం ఎవరు ఆలోచించరు. మనంతకు మనమే కొట్లాడి తెచ్చుకోవాల్సిన సందర్భం ఇప్పుడు ఆసనమైంది. ఎందుకొరకంటే నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో బీసీ ఉద్యమం ఇంత బలంగా ఏనాడు కనిపించలేదు. ఈరోజు ఇంత పెద్ద ఉద్యమం జరుగుతున్న ఈ నేపథ్యంలో అందరం మనందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి రేపు ఏ ఎన్నికలు జరిగినా ఒకటే నినాదం, మన ఓటు మనకే వేసుకుందాం అనే నినాదంతో ముందుకెళ్ళి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిపించుకొని రేపు రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలి. ఎందుకొరకంటే మనం ఏదైతే గల్లీలో గెలిస్తేనే రేపు ఢిల్లీని శాసించవచ్చు. రేపు లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మెజార్టీ స్థానాలు గెలిస్తే రేపు భవిష్యత్తులో జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ స్థానంలో కూడా మనం కీలకమవుతాం. రేపు మన స్థానిక సంస్థల్లో ఒక బీసీ బిడ్డ రేపు సర్పంచ్గా ఉంటే ఆ విలేజ్ మొత్తం మనకు రేపు ఒక బీసీకి అవకాశం వస్తే, ఒక బీసీ బిడ్డ రేపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వీళ్ళందరూ కూడా మనకు ఐకమత్యంతో మనం ఒకటే మన ఓటు మనం వేసుకుందాం అనే నినాదంతో ముందుకెళ్తే రేపు రాజ్యాధికారం మాత్రం చాలా ఈజీ. మనం ఏదైతే అనుభవించడానికే మనకు చాలా దగ్గరలో ఉంది. రేపు భవిష్యత్తులో జరగబోయే ఏ ఎన్నికలు వచ్చినా మనం నినాదం మాత్రం మరవద్దు. మనందరం మన కులాల మధ్య ఓటు బ్యాంకు మనమే వేసుకున్నాం. ఒక వార్డు మెంబర్గా ఒక కులస్తుడు, ఇంకో వార్డు మెంబర్గా ఒక కులస్తుడు అయితే మన ఓటు మనం సర్దుబాటు చేసుకొని రేపు అత్యధికంగా వార్డు మెంబర్లను, సర్పంచ్లను, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను గెలిపించుకొని రేపు అధికార దిశగా అడుగులు వేయాలని నేను ఈ సందర్భంగా అన్ని బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటే, మనం ఎంతో మనకంతా ఈరోజు ప్రభుత్వాలన్నీ దిగొచ్చి మేము ఎంతున్నామో మాకంతగా మన వాట మనకు కావాలనే నినాదంతో రేపు స్థానిక సంస్థలతో మనం బలంగా పోరాడదాం, అత్యధిక స్థానాలు సాధించుకుందాం, పోరాడుకుందాం, సాధించుకుందాం, రేపు భవిష్యత్తు రాజ్యాధికారాన్ని సాధించుకుందాం.